Hi friends, welcome back to our channel. మా వీడియోస్ని మొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా డేస్ తర్వాత మూవీకి వెళ్తున్నాం అనమాట. సో మా పాపను లేపుతున్నాను, టైం అవుతుంది లే తల్లి వెళ్దాం రా అని చెప్పేసి. ఫైనల్లీ అయితే లేచి బయటకు వచ్చేసింది. ఇంకా మా సారు లాక్ చేసేసి డోరు స్లిప్పర్స్ వేసేసుకొని స్టార్ట్ అయ్యాము. ఇంకా బండి కూడా స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసేసాక మా బాబు నించొని కార్లా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇప్పుడు కొత్తగా కార్లు వస్తున్నాయి కదా, అలా ప్రపంచాన్ని ఆస్వాదిస్తున్నాడు. అండ్ కూల్ కూడా, వెదర్ కూడా చాలా కూల్ అంటే కూల్గా ఉంది. ఇంకా కొంచెం టైం ఉంది అని చెప్పేసి పాపకి స్కూల్ షూ కావాలి అని చెప్పేసి వెళ్ళి తీసుకున్నామండి. ఫైనల్లీ మూవీ థియేటర్కి అయితే వచ్చేసాము. ఇంకా రీచ్ అయ్యామన్నమాట. ఇంకా అలా ఆ రింగ్ కూడా తీసుకుంది పాప, నాకు కావాలి అని చెప్పేసి. దాని కాస్ట్ వచ్చేసి 150. ఆ రింగుతో వెళ్ళనివ్వరని నేను మా సారు ఏడిపిస్తున్నాము. అక్కడ టికెట్ తీసుకునే అంకుల్ ఏం కాదు వెళ్ళు వెళ్ళు అంటుంటే, లేదు మీరు రావాల్సిందే అని చెప్పేసి భయపడుతుంది అనమాట. ఇంకా ఫైనల్లీ మీకు టికెట్ లేదు అని చెప్పేసి ఏడిపించి ఇంకా ఫైనల్ లోపలికి పంపించారు. అండ్ బాబు ఆగుతాడా, అక్క వెళ్తున్నప్పుడు తమ్ముడు వెళ్ళకుండా ఉండడు కదా ఫ్రెండ్స్. ఇంకా అలా వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మా సారు వెనక టికెట్ ఇచ్చేసి చూపించి మేము ముగ్గురం, ఇంకా బాబుకి లేదు, పాపకి 3 ఇయర్స్ దాటితే ఉంటుందంట. సో తీసుకున్నాము, ముగ్గురికి కలిపి టికెట్ ఇచ్చేసి చూపించి లోపలికి వెళ్ళాము. చెప్తున్నారనమాట అంకుల్, మీరు పైకి బి అంటే అప్పర్కి వెళ్ళాలి, లోయర్ అంటే లోయర్ది అని చెప్పేసి వెళ్ళాము. ఫైనల్లీ ఇంకా కాసేపు ఆడుకొని పైకి అయితే స్టెప్స్ ఎక్కుకుంటా వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇంకా కనిపిస్తున్న వైపు వెళ్ళామన్నమాట. ఇంకా పాప అయితే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూ మేము ఆడుకుంటున్నాం కదా మమ్మీ వీడియో తీ అని చెప్పేసి చాలాసేపు ఆడుకుంది. ఇంకా అలా ఆడుకున్నాము. టైం ఉంది కదా, ఇంకా 6 o'clockకి ఫస్ట్ షోకి అయితే వెళ్ళాము. కుబేరా మూవీ అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంది. ట్విస్ట్ ఏంటి అని అంటే మేము హాఫ్ ఆఫ్ the movie చూసి వచ్చేసాము. పిల్లలు ఇద్దరు ఆగట్లేదనమాట. ఒకవైపు ఆ రింగ్ కావాలని బాబు లాగుతున్నారు, పాప నాకు కావాలి అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా పైకైతే వచ్చేసామన్నమాట. సో ఇంతకుముందు ఏంటి సినిమా హాల్లో పాత కాలంలో అయితే సినిమా హాల్లో స్నాక్స్ అని అంటే డోర్ దగ్గరకు వచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, పైన అన్నీ ఏంటి స్టాల్ లాగా పెట్టేసి అన్నీ అమ్మేస్తున్నారు కదా. ఇంకా సో ఇట్లా రింగ్తో ఇట్లా ఇట్లా చేయాలి అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇంకా నేను డీలా పడిపోయాను, ఫుల్ నిద్ర వస్తుంది, కూల్గా ఉంది కదా ఫ్రెండ్స్ వెదర్ అయితే, ఫుల్ అంటే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. మా సారు నవ్వుతున్నారు. సినిమా థియేటర్కి లోపలికి ఎంటర్ అయిపోయాము.
ఇది చేసుకుంటాను.
మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.